Hello friends, welcome back to our channel అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి వీవర్ మిస్టేక్ శారీస్, డ్యామేజెస్ కాదు. ప్రైస్ అనేది క్లియర్గానే నేను వీడియోలో చెప్తాను, విని తీసేసుకోండి. వీవింగ్ మిస్టేక్ అనేది హండ్రెడ్ పర్సెంట్లో వన్ ఆర్ టూ పర్సెంట్ మాత్రమే ఉంటుందండి. బ్లౌజ్ పళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కలర్స్ అయితే చూసేసుకోండి. మంచి sky blue with pink colour concept saree, మంచి మార్ష్మెల్లో జార్జెట్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీవర్ మిస్టేక్ మాత్రమేనండి. అండ్ ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ లేదండి, బట్ శారీ పళ్ళు ఉంది. ఫోర్ హండ్రెడ్ అండి, only four hundred free shipping. Prices clear గా వినండి. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, four fifty free shipping. Saree మట్టుకు చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి వైట్ అండి, మంచి off cream white gold border తో మున్ని డిజైన్ తో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ గా ఉంటాయి క్వాలిటీ. అండ్ ఇది కూడా madam pista green with bottle green colour concept, marshmallow georgette, five fifty free shipping. And ఇది వచ్చేసి మంచి పసుపు yellow pink colour marshmallow georgette fabric super గా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ గా ఉంటుంది శారీ. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ వి టూ తీసేసుకుంటే థౌసండ్ కి ఇచ్చేస్తాను. అండ్ ఇది వచ్చేసి bottle green with white colour concept అండి. Five fifty free shipping, pure georgette fabric వస్తుంది. అండ్ ఇది వచ్చేసి grey with maroon colour concept అండి. చాలా బాగుంది శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Five fifty free shipping. Five fifty range two తీసేసుకుంటే థౌసండ్ కి ఇచ్చేస్తానండి. వీవింగ్ మిస్టేక్ అనేది లేదే లేదు మేడం. గోర్ అంతా ఎక్కడైనా వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఎల్లో అండి, lemon yellow, five fifty free shipping. Five fifty range two తీసేసుకుంటే థౌసండ్ కు టూ ఇచ్చేస్తాను. Wine with sky blue colour concept, Dolly design ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. Five fifty. And onion pink with brown maroon colour concept, five fifty free shipping అండి. సూపర్ గా ఉంటుంది సారీ. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది saree. Five fifty free shipping అండి. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ టూ తీసేసుకుంటే థౌసండ్కి ఇస్తానండి. అండ్ ఇది వచ్చేసి మంచి yellow madam, yellow with purple colour concept. ఈ శారీ కూడా సూపర్ గా ఉంది. Five fifty free shipping, Kalamkari design లో ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ టూ తీసేసుకుంటే థౌసండ్కి ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి brown with maroon colour concept, ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ టూ తీసేసుకుంటే థౌసండ్కి ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ కూడా. అండ్ ఇది వచ్చేసి మార్ష్ మెలో జార్జెట్ అండి, సూపర్ గా ఉంది ఈ సారీ కూడా. Five fifty free shipping, contrast blouse వస్తుంది. అండ్ ఆనియన్ పింక్ అండి with magenta pink colour concept, five fifty free shipping. Five fifty range two తీసేసుకుంటే థౌసండ్ కి టూ ఇస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మిస్ప్రింట్ లేదు, చిన్నగా ఉంటే గోరంతా ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సూపర్ గా ఉంది. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ టూ తీసేసుకుంటే థౌసండ్ కి టూ. ఇదైతే చాలా బాగుందండి. Five fifty free shipping. Three colours ఉన్నాయండి, గ్రీన్, మంచి ఆరెంజ్, వైట్ కలర్ కాంబినేషన్ తో ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, సూపర్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో మ్యామ్, సూపర్ గా ఉంది. మంచి కలంకారీ డిజైన్, కౌ డిజైన్ తో ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, సూపర్ గా ఉంది. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ టూ తీసేసుకుంటే.